నటసింహం బాలయ్య మళ్ళీ కామెడీ దాడికి పాత ఫార్ములానే వాడబోతున్నాడట. తన కెరీర్లోనే బెస్ట్ కామెడీ మూవీ అయిన బాబాయ్ అబ్బాయి ఫార్ములాని అనిల్ రావిపూడి ప్రయోగించబోతున్నాడట. అయితే ఈసారి ఈ అబ్బాయికి మరో బాబాయ్ తోడు రాబోతున్నాడని తెలుస్తోంది.
నటసింహం బాలయ్య 107వ మూవీ దసరాకి అంటున్నారు, లేదు డిసెంబర్ అని కూడా అంటున్నారు. అంతవరకు బాగానే ఉంది, కానీ ఆ తర్వాతే కితకితల మోతకి ముహూర్తం కుదిరిందంటున్నారు. అక్కడే మలుపులు పెరిగిపోతున్నాయి. పైసా వసూల్ మాస్ మూవీనే కానీ కామెడీ యాంగిల్ కూడా హైలైట్ అయింది. పూరి మేకింగ్ లో బాలయ్య టైమింగ్ అదిరిందన్నారు. అయితే ఈసారి కామెడీ డోస్ ఎక్కువ, మాస్ జోష్ తక్కువ ఉండేలా ప్లాన్ చేశాడట అనిల్ రావిపూడి. కారణం బాలయ్య ఒకప్పటి మూవీ బాబాయ్ అబ్బాయేనట. బాబాయ్ అబ్బాయి సినిమా మూల కథకు తండ్రి కూతుళ్ల అనుబంధం ఉన్న పాయింట్ ని యాడ్ చేయబోతున్నాడట అనిల్ రావిపూడి. బేసిక్గా జంధ్యాలకు అభిమాని అయిన తను తన గురువు కథని, అందులోనూ బాలయ్యకు కలిసొచ్చిన కామెడీ వ్యధని వాడబోతున్నాడట. బాలయ్య కెరీర్లో తనతో కామెడీ దాడి చేయించడంలో సక్సెస్ అయ్యాడు డైరెక్టర్ జంధ్యాల. ఆ సినిమా స్టోరీ లైన్ ని ఇప్పుడు అనిల్ రావిపూడి సరికొత్త మూవీకి రా మెటీరియల్ గా తీసుకుంటున్నాడని తెలుస్తోంది. తన కామెడీ స్టైల్ ని యాడ్ చేయబోతున్నాడనే మాట వినిపిస్తోంది. అనిల్ మేకింగ్ లో బాలయ్య చేసే సినిమాలో రాజశేఖర్ విలన్ గా కనిపిస్తాడంటున్నారు. కాదు కమేడియన్ అనేస్తున్నారు. మొత్తానికి శ్రీలీల తండ్రిగా బాలయ్య విలన్లను వణికిస్తూనే ఆడియన్స్ ని నవ్విస్తాడట.